హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కల్వరి టెంపుల్కి వెళ్తున్నాము. కల్వరి టెంపుల్ గురించి ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పగలరు.
ఓకే, స్టార్ట్ అవుదామా? వచ్చామండి ఎట్టకేలకు కల్వరి టెంపుల్ అయితే రీచ్ అయ్యాము. కల్వరి టెంపుల్ ఫస్ట్ 2023లో నైనా గార్డెన్స్లో స్టార్ట్ చేశారు సతీష్ కుమార్ గారు. తర్వాత మెట్రో గార్డెన్లో నిర్వహించారు. ఆ తర్వాత 2012లో మియాపూర్కి వచ్చేసారు. ఇక్కడ కల్వరి బుక్ సెంటర్ ఉంది. ఈ బుక్ సెంటర్లో చాలా రకరకాల బైబిల్స్ ఉంటాయి, అంటే వేరు వేరు డిజైన్లలో ఉంటాయి. అదేవిధంగా ప్రవక్తల యొక్క జీవిత చరిత్రల పుస్తకాలు కూడా దొరుకుతాయి మనకు. కల్వరి టెంపుల్ లోగోతో కూడినటువంటి బ్యాగ్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ షాలం రెస్టారెంట్ కూడా ఉంది. కాకపోతే ఇది ఫ్రీ కాదండి, అమౌంట్ పే చేసి తినాలి ఇక్కడ. కానీ మధ్యాహ్నం ఆరాధన వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడతారు. అది 12 గంటలకు ఆరాధన వచ్చిన వాళ్ళకి. యాక్చువల్గా ఇక్కడ ఉదయం 6 గంటలకు ఒకసారి, 9 గంటలకు ఒకసారి, 12 గంటలకు ఒకసారి మరియు సాయంత్రం 6 గంటలకు ఒకసారి, మొత్తం 4 సర్వీసులు ఉంటాయి. ఈ 4 సర్వీసులు మధ్యాహ్నం 12 గంటల సర్వీస్కి వచ్చిన వాళ్ళకి మాత్రమే భోజనాలు ఉంటాయి. అది 2:30కి భోజనాలు స్టార్ట్ అవుతాయి ఇక్కడ. ఇక్కడికి ఎవరైతే మొట్టమొదటిగా వస్తారో ఆ మొట్టమొదటిగా వచ్చిన వాళ్ళు ఇక్కడ పేరు నమోదు చేసుకొని లోపలికి వెళ్ళమని చెప్పేసి అనౌన్స్మెంట్ చేస్తుంటారు. ఎందుకంటే కొత్తగా ఎవరైతే వచ్చారో వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అప్పుడు తద్వారా వాళ్ళు ఫోన్ చేసి ఎక్కడి నుంచి వచ్చారు ఏందని వివరాలు కనుక్కొని వారి కోసం ప్రార్థన చేయడానికి అవకాశం దొరుకుతుంది వీళ్ళకి. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి చెప్పుల స్టాండ్ అండి. ఈ చెప్పుల స్టాండ్లో మనకి చెప్పులు భద్రపరుస్తారు. ఎంతమంది అయితే వస్తారు ఇక్కడ అంతమంది దగ్గర నుంచి చెప్పులు కలెక్ట్ చేసుకొని వీళ్ళు ఒక టోకెన్ ద్వారా ఈ చెప్పులను భద్రపరుస్తుంటారు. ఇంతకుముందు చూసినటువంటి బుక్ స్టాల్ అయితే గేటుకు వెలుపల ఉంది. ఇక్కడ గేటు లోపల ఉన్నటువంటి ఇంకొక బుక్ స్టాల్ ఉంటుంది. ఈ బుక్ స్టాల్లో కూడా సేమ్ అదే విధంగా అన్ని రకాల బుక్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇందులో కూడా మనకి బుక్ స్టాల్ కానుకొని కౌంటర్స్ ఉంటాయండి. ఈ కౌంటర్స్ ఒక్కొక్క కౌంటర్ ఒక్కొక్క విధంగా పనిచేస్తుంది. ఒక్కొక్క కౌంటర్ కొత్తగా వచ్చిన వాళ్ళని జాయిన్ చేయించుకొని వాళ్ళకి ఐడి కార్డు ఇవ్వటం ఉంటుంది. ఇంకొకటి దశంభాగాల గురించి, ఇంకొకటి కృతజ్ఞత అర్పణలు చెల్లించడం దాని గురించి, కల్వరి స్వరము, కల్వరి పార్ట్నర్స్, ఈ విధంగా ఒక్కొక్క కౌంటర్ ఒక్కొక్క విధంగా పనిచేస్తుంది.
కొంతమంది అంటుంటారు సతీష్ కుమార్ గారు బాగా కమర్షియల్ అయిపోయారు. ఎందుకు అంటే ఒక్కొక్క ఆరాధనకి 30 నుంచి 40 వేల మంది వచ్చినా కానీ 4 ఆరాధనల మీద 1,20,000, 1,40,000 మంది వస్తుంటారు. అందుకని చెప్పేసి వాళ్ళు ఎంతో కొంత కానుకిస్తుంటారు. ఆ విధంగా కమర్షియల్ అయిపోయారు, బాగా సంపాదిస్తున్నారు అని చెప్పేసి అంటుంటారు.
సతీష్ కుమార్ గారు ఏమంటారంటే, నేను ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదు ఈ సంఘం నుంచి, సంఘం నుంచి వచ్చిన ప్రతి రూపాయిని మళ్ళీ సంఘానికే ఖర్చు చేస్తున్నారు. స్కూల్ పెట్టాను, కాలేజీలు పెట్టాను, ప్లస్ హాస్పిటల్ పెట్టాను అని చెప్పేసి వారు ప్రజాసేవ చేస్తానని చెప్పేసి వారు గుర్తు చేస్తుంటారు. ఇక్కడ తప్పు రైటు అనేది మనం ఏమీ చెప్పలేము. ఏదైనా కానీ దేవుడే జడ్జ్ చేయాలి. మనం మానవులు మాత్రం మనం మాత్రం జడ్జ్ చేయడానికి లేదు. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నది బెత్లెహేమ్ హాల్. యాక్చువల్గా మెయిన్ శాంక్చురీ ఫుల్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసి కూర్చుంటారు. ఎందుకంటే అక్కడ మ్యాక్సిమం మనకి 17,000 నుంచి 20,000 వరకే పట్టడానికి స్కోప్ ఉంది. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ బెత్లెహేమ్ హాల్లో కూర్చుంటారు అందరూ. ఓ బెత్లెహేమ్ హాల్ వెనకాల బైబిల్ కాలేజీ ఉంటుంది మనకి. ఇక్కడ మనకు కనిపించేది కల్వరి టెంపుల్ స్కూలు. ఈ స్కూలు 2 years బ్యాకే స్టార్ట్ చేశారు. ఈ స్కూల్లో ఫస్ట్ నుంచి 8th standard వరకు చెప్తారు.
ఈ కల్వరి టెంపుల్ స్కూల్ని ఆదివారం నాడు సండే స్కూల్గా ఉపయోగిస్తుంటారు. స్కూల్కి ఎదురుగా పిల్లలు ఆడుకోవడానికి విశాలమైనటువంటి స్థలం కూడా ఉంటుంది ఇక్కడ.
ఈ స్థలానికి ఆనుకొని మనకి ఫోర్త్ గేట్ ఉంటుంది. ఇందులోనే ఎంట్రన్స్ ఉంటుంది, దీంట్లోనే కూడా ఎగ్జిట్ అవుతుంటుంది. రెండు రకాలుగా ఉపయోగిస్తుంటారు ఈ గేట్ని. స్థలం పక్కనే అంటే కల్వరి టెంపుల్ స్కూల్కు ఎదురుగానే చిన్న గార్డెన్ ఉంటుంది. ఆ గార్డెన్లోనే సతీష్ కుమార్ గారు మదర్ని అక్కడ సమాధి చేశారు. ఈ స్థలం వాహనాలతో కిక్కిసిపోతుంటుంది, ఎందుకంటే జనాలు బాగా ఎక్కువ వస్తుంటారు కాబట్టి. అంటే మామూలుగా ఆదివారాల కంటే నెలలో మొదటి ఆదివారం అయితే మటుకు ఇంకా ఎక్కువ అధిక మొత్తంలో వస్తుంటారు. ఎందుకంటే కల్వరి టెంపుల్ ఎలా ఉంటుంది ఏందని చెప్పేసి సందర్శించడానికి మన చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలందరూ వస్తూనే ఉంటారు. ఇంతకుముందు మనం షాలోమ్ రెస్టారెంట్ చూసాం కదా, అది రోడ్డు వెలుపల భాగంలో ఉంటుంది అనమాట, అంటే రోడ్డు పక్కన ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి లోపల ఇంకోటి ఉంటుంది, బట్ ఇది రెస్టారెంట్ కాదు, షాలోమ్ బేకర్స్ అనమాట. ఇందులో బేకరీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి అనమాట. ఇవి కూడా మనం అమౌంట్ బట్టి తీసుకోవాలి. ఇక్కడ మనకు ఒకటి పెద్దగా రాయి ఒకటి కనిపిస్తుంటుంది. ఎందుకంటే ఇది ఈ స్థలం అంతా పెద్ద రాళ్ళు రప్పలతో నిండి ఉన్నదనమాట. ఇది సింబాలిక్గా ఆ రాయిని తొలగించకుండా అట్లనే ఉంచారన్నమాట, ఇంత హైట్లో ఉన్నట్టు రాళ్ళు ఉన్నాయని చెప్పడానికి. చూస్తున్నారు కదా, ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టు చెప్పులు ఆ స్టాండ్లో పెడుతున్నారు, తిరిగి టోకెన్ వెంటనే ఇస్తున్నారు. ఎందుకంటే ఒకళ్ళ చెప్పులు ఒకళ్ళు మిస్ అవ్వకుండా.
ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఇది స్వైపింగ్ మిషన్ అన్నమాట, ఎవరు వచ్చారు అని తెలుసుకోవటానికి.
చూడండి, బుక్స్ మనకి బుక్ స్టాల్లోనే కాకుండా ఇలా బయట కూడా మనకి అమ్ముతుంటారు, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ విధంగా.
చూశారు కదా, ఇక్కడ మనం చూస్తుంది షాలోమ్ బేకర్స్ లోపల విభాగం. అన్ని రకాల బేకరీ ఐటమ్స్ ఉంటాయి. ఇది కల్వరి టెంపుల్ బుక్ స్టాల్ లోపల విభాగం అనమాట. చూశారు కదా, books, key chains, gift articles, Bibles, మళ్ళీ మన ప్రవక్తల యొక్క జీవిత చరిత్ర పుస్తకాలు రకరకాలు చాలా ఉంటాయన్నమాట ఇక్కడ. అదేవిధంగా సతీష్ కుమార్ గారు రాసినటువంటి పాటల పుస్తకాలు, బుక్స్ ప్లస్ క్యాలెండర్స్ అన్నీ లభ్యమవుతాయి.
ఇప్పుడు మనం కల్వరి టెంపుల్ బయటికి వచ్చేసాము. ఇక్కడ కల్వరి టెంపుల్ హాస్పిటల్ ఉంటుంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అన్ని రకాల వ్యాధులు చూస్తారు ఇక్కడ. అన్ని రకాల టెస్టులు ఉన్నాయి ఇక్కడ చూడండి. లిస్ట్ అయితే పెద్ద లిస్టే ఇచ్చారు. ఆ లిస్ట్ మొత్తం చదవాలంటే చాలా టైం పట్టేటట్టే ఉంది. ఆ లిస్టు చూడటానికి చాలా పెద్దగా ఉంది. అమౌంట్ కూడా చాలా తక్కువ తీసుకుంటారు. అన్ని హాస్పిటల్లో కాకుండా 30% డిస్కౌంట్తో ఉంటుంది అనమాట. ఎవరికైనా కానీ అంత తక్కువ రేటుతో చూస్తుంటారనమాట ఇక్కడ. ఇదండి ఓవరాల్గా కల్వరి టెంపుల్. చూశారు కదా, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లు నేను మీ రవి ముత్తమాల.